వైశాఖ బౌద్ధ పూర్ణిమని పురస్కరించుకుని భారతీయ బౌద్ధ మహాసభ జిల్లా అధ్యక్షులు కోలా శ్యామ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా గాజర్ల అశోక్ పాల్గొని మాట్లాడుతూ ప్రపంచానికి శాంతిని, సమానత్వాన్ని బోధించిన బుద్ధుడు ఈ దేశంలో పుట్టడం, ఈ దేశంలో నడియాడటం మన అదృష్టమని, ప్రపంచంలోని ప్రతి ఒక్కరూ బుద్ధుని శాంతి సిద్ధాంతం వైపు నడవాలని, బుద్ధుడు ప్రపంచానికి ప్రజ్ఞాశీల, కరుణ అనే త్రిశీలాలను మరియు పంచశీలాలను, అష్టాంగ మార్గాలను బోధించి తద్వారా కోరికలను జయించి దుఃఖ నివారణ చేసుకోమన్నారు అని వారన్నారు. ఈ కార్యక్రమంలో బీఎస్ఐ రాష్ట్ర నాయకులు మేకల శ్రీనివాస్, ముఖ్య సలహాదారు ముద్దమల్ల భార్గవ్, బీసీ నాయకులు గట్ల రాజన్న, సింగరేణి పర్సనల్ మేనేజర్ మారుతి, మాల సంఘం నాయకులు జోగుల సమ్మన్న, స సలకాల వెంకట్రాజం, రాజారాం, లక్ష్మీనారాయణ, సేవా నాయక్, బాలగోని రమేష్, మంతెన సమ్మయ్య, చరణ్, సతీష్, శేఖర్, నాని తదితరులు పాల్గొన్నారు.
సంఘం శరణం గచ్ఛామి. ద్వితీయం శరణం గచ్ఛామి. ద్వితీయం బుద్ధం శరణం గచ్ఛామి. ద్వితీయం ధమ్మం శరణం గచ్ఛామి. ద్వితీయం గచ్ఛామి. ద్వితీయం సంఘం శరణం గచ్ఛామి. తృతీయం బుద్ధం శరణం గచ్ఛామి. తృతీయం బుద్ధం శరణం గచ్ఛామి. తృతీయం ధమ్మం శరణం గచ్ఛామి. తృతీయం ధమ్మం శరణం గచ్ఛామి. తృతీయం సంఘం శరణం గచ్ఛామి. తృతీయం సంఘం శరణం గచ్ఛామి. పాణాతిపాత వీరమణి పాణాతిపాత వీరమణి సిక్ఖాపదం సమాధియామి. సిక్ఖాపదం సమాధియామి. అదిన్నదాన వీరమణి అదిన్నదాన వీరమణి.
బుద్ధుని ద్వారా కానీ అంబేద్కర్ ద్వారా కానీ ఈ దేశంలో ఇంకా అనేక సంఘ సంస్కర్తల రూపంలో ఈ దేశంలో ముందుకు వచ్చినటువంటి అనేక సిద్ధాంతాలు కూడా చారిత్రకంగా ఈ దేశ పరిణామ క్రమాన్నంతా అభ్యుదయం వైపు మలుపు తిప్పడంలో అనేక పాత్రలు పోషించినాయి. అయితే ఈరోజు మనం ఇవాళ దేశమంతా చాలా సంక్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నది. మతపరంగా అయినా కులపరంగా అయినా ఈ దేశాన్ని అభివృద్ధి దిశలో ముందుకు తీసుకెళ్లకుండా సంఖ్యలు వేస్తున్నటువంటి ఒక వ్యవస్థ ఈ దేశాన్ని పూర్తిగా వెనక్కి లాగుతున్నటువంటి స్థితి ఈ దేశంలో కొనసాగుతుంది. కాబట్టి ఆ విద్యావంతులుగా, బుద్ధిజీవులుగా లేదా సామాజిక అవగాహన కలిగినటువంటి సామాజికవేత్తలుగా మనందరి ముందున్నటువంటి ప్రధాన కర్తవ్యం ఏంటంటే, ఎక్కడైతే ఈ దేశంలో అంటే చాతుర్వర్ణ వ్యవస్థ తర్వాత కులం ఏర్పడ్డదో ఆ కులానికి చాలా గొప్ప అంటే పెద్ద స్థాయి కల్పించే విధంగా పనిచేసినటువంటి బ్రాహ్మణిజం ఏదైతే ఉందో అది వాళ్ళ మరొక్కసారి ఈ దేశం అన్ని రంగాల మీద పూర్తి స్థాయి పట్టు సంపాదించడానికి ఒక ఆక్రమణ పద్ధతిలో యుద్ధం చేస్తున్న స్థితిని మనం ఇవాళ దేశాల్లో ఎదుర్కొంటున్నాం. కాబట్టి సాంస్కృతిక పరంగా మనందరం కూడా పెద్ద అంటే ఈ దేశ స్వాతంత్ర పోరాటం ఎంత పెద్దగా అయితే జరిగిందో నా అభిప్రాయం అయితే నేను చాలా చోట్ల కూడా చెప్తున్నా, ఆ స్వాతంత్ర ఉద్యమం కంటే కూడా సామాజిక ఉద్యమాలు అనేక ఉద్యమాలు జరిగిన దానికంటే చాలా పెద్దగా ఎక్కువ దీర్ఘకాలం పాటు కూడా కొనసాగించాల్సినటువంటి ఒక సాంస్కృతిక పోరాటం ఇవాళ మన కర్తవ్యంగా మనందరం జరుగుతుంది. కాబట్టి బుద్ధుని లేదా గౌతమ బుద్ధుని అంబేద్కర్ గుర్తు చేసుకునేటువంటి ఈ కార్యక్రమము మనందరినీ కూడా ఒక్కసారి మన మెదడులో ఏమైనా బూజు ఉంటే దాన్ని దులిపేసిన దులిపేసిన సందర్భంగా మనం దీన్ని భావించి ఈ ఈ సందర్భాన్ని నిజంగా మనం అందరం కూడా ఒక కర్తవ్య దీక్ష కోరుకునే విధంగా దీన్ని మార్చుకొని మనందరం కూడా ఈ భూపాలపల్లి గడ్డ మీద మనం మనమంతగా కర్తవ్యాన్ని మనం ముందుకు తీసుకెళ్లే కార్యక్రమాన్ని మనం కొనసాగించేందుకు ఈ సందర్భంగా మనం కోరుకోవాలని మీ అందరికీ నేను పదే పదే విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే చాలా అంటే ఇవాళ బుద్ధిజం కానీ, తర్వాత అంబేద్కరిజం కానీ, ఈ దేశంలో మార్క్సిజం కానీ, ఇంకా మనం ఇందాక చెప్పుకున్నట్టుగా అనేక సిద్ధాంతాలు, అనేక ఆచరణలు బుద్ధుడు తన ఆచరణ ద్వారా ఈ దేశానికి చాలా బోధనలు చేసిండు. అయితే దాన్ని ఇంకింత ముందుకు తీసుకెళ్లే విధంగా అంబేద్కర్ గారు ప్రపంచాన్ని అధ్యయనం చేయడంతో పాటుగా ఈ దేశాన్ని అధ్యయనం చేసి ప్రపంచంలో మార్క్స్ ఎట్లయితే ప్రపంచ స్థితిగతులను విశ్లేషించి చెప్పిండ్రో, భారతదేశ నిర్దిష్ట పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ కులం అనేటువంటి ఒక ప్రత్యేకమైన అంశము ఈ దేశాన్ని పూర్తిగా కాళ్లకు సంఖ్యలలాగా మారి వెనక్కి లాక్కెళ్తున్నటువంటి స్థితిలో ఉన్నది. కాబట్టి ఇక్కడ నిర్దిష్ట పరిస్థితులకు అన్వయించడానికి ఈ సిద్ధాంతాలన్నీ ఎట్లా ఉపయోగపడాలనే దాన్ని చెప్పిన మహనీయుడు అంబేద్కర్. అయితే అంబేద్కర్ ఎంతైతే శ్రమ చేసి, ఎంతైతే కష్టపడి ప్రపంచాన్ని అంతా అధ్యయనం చేసి ఇవాళ ఈ దేశానికి మార్గదర్శ మార్గనిర్దేశం చేసిండో, ఆయనే అత్యంత గొప్ప గ్రంథాలు రాసిండు. అందులో ఒక గ్రంథంగా గల రాజ్యాంగం ఉంది. అది గ్రంథం కాదు, ఆచరణాత్మకమైనటువంటి ఒక సిద్ధాంతం. కానీ ఇవాళ మనం చూస్తున్న పరిస్థితి ఏడికి వచ్చిందనంటే ఇవన్నీ కూడా ఇవాళ పూర్తి ప్రమాదంలో వెళ్తున్నాయి. అయితే చాలా సిద్ధాంతాలు, ముఖ్యంగా బుద్ధిజం కానీ, తర్వాత అంబేద్కరిజం కానీ, లేదా ఈ దేశంలో కమ్యూనిస్ట్ సిద్ధాంతం కానీ, ఇవన్నీ ఇవాళ ఈ పరిపాలకుల దాడుల్లో ఓటమికి గురైతే అయినాయి కావచ్చు, ఓటమి గురి కావచ్చు. కానీ ఓటమి ఓటమి గురైనంత మాత్రాన వాటికి జీవం లేదని మనం అనుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనకు కనబడుతున్నది వాళ్ళు ఏంటిదంటే ఈ మానవాళి ఆ సంతోషంగా ఉండాలి, సుఖశాంతులతో ఉండాలంటే, నిజంగానే సమానత్వం ఏర్పడాలన్నా, శాంతి నెలకొనాలన్నా మన మూల సిద్ధాంతాలైనటువంటి మన దేశం మూల సిద్ధాంతాలు సిద్ధాంతాలైనటువంటి బుద్ధుని బోధనలు ఇవాళ ఈ దేశానికి చాలా కీలకంగా. కాబట్టి దాన్ని మనం ఆచరణాత్మకంగా మనం మాట్లాడుకోవడము వరకే పరిమితం కాకుండా నిజంగానే ఇక్కడ ఉన్న ఇప్పుడు ఇప్పుడు మనం మిగిలిన పది మంది అయినా సరే, ఇంతకు ముందున్న ఇరవై మంది అయినా సరే, మనందరం కూడా ఒక ఐక్య భావనతోని ఏదైతే మనకు మహనీయులు బోధించినటువంటి సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆచరణలో పెట్టుకునేందుకు పెట్టేందుకు మనం అందరం ఇక్కడ దీక్ష తీసుకోవాలనేది, అంటే బుద్ధుని సాక్షిగా మనం ఒక దీక్ష తీసుకోవాలనేది మీ అందరినీ కూడా నేను కోరుకుంటూ, ఒక సాంస్కృతిక విప్లవానికి మనం బాటలు వేయాల్సిన అవసరం ఉన్నది. చాలా పెద్ద సుదీర్ఘమైన సాంస్కృతిక పోరాటం ఈ దేశంలో అవసరం ఉన్నది ఇవాళ. ఎందుకంటే ఒక సాంస్కృతిక దాడి జరిగి చరిత్రనే పూర్తిగా తలకిందులు చేసినటువంటి ఒక ఆక్రమణ యుద్ధం ఈ దేశంలో పెరిగిపోతున్నది రోజు రోజుకు. ఇలాంటి ఒక విపత్కరమైనటువంటి పరిస్థితులలో మనము బుద్ధుని గుర్తు చేసుకుంటూ జరుపుకునేటువంటి ఈ కార్యక్రమము మన కార్యాచరణకు, మన ఆచరణకు తప్పనిసరిగా ఒక మార్గనిర్దేశకంగా నిలబడాలని, అందుకు మనందరం కూడా కలిసికట్టుగా ముందుకెళ్లేందుకు ప్రయత్నం చేద్దామని, మీతో పాటు మేము మేమందరం కూడా కలిసి కృషిలో మనం మున్ముందుకే సాగుదామని మీ అందరికీ చేస్తూ.
వచ్చినటువంటి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. అయితే ఇది మనం ఇన్ని రోజులు జరుపుకున్నటువంటి మీటింగ్ల కన్నా కొంత భిన్నంగా ఉండే అవకాశం ఉంది. అట్లాగే చదివి చదివినటువంటి పంచశీల ఏదైతే ఉందో అది పూర్తిగా పాలి భాషలో ఉంటుంది. దాంట్లో ఐదు జీవన విధానాలలో ఐదు జీ జీవన విధానాలు తెలియజేసేది పంచశీల. అంటే ఐదు శీలాలు, ఐదు సుగుణాలు. అయితే ఏంటంటే బాబాసాహెబ్ కూడా ఆయన హిందూ మతంలో పుట్టిండు. ఆయన ఆ హిందూ మతంలో పుట్టిన తర్వాత ఆయనకు ఇప్పుడు ప్రపంచంలో గొప్ప జ్ఞానవంతుడని మనం చెప్పుకుంటాం డాక్టర్ బాబాసాహెబ్. కాబట్టి ఆయన ఈ ఏ మతము ఎవరికి ఏమి చేసిందని ప్రతి మతాన్ని పరిశీలించి విశ్లేషించి దాన్ని చూసిన తర్వాత ఈ మతాలు అన్నీ వద్దనుకొని బౌద్ధం మతం కాదు జీవన విధానం అనే ఆలోచనతోటి ఆయన నేను హిందువుగా పుట్టిన, అంటే నా పుట్టుక నా చేతుల్లో లేదు కాబట్టి నేను హిందువుగా పుట్టిన, కానీ హిందువుగా మరణించను అని ఆయన మీటింగ్లో మాట్లాడారు. మాట్లాడిన తర్వాత హిందువుగా మరణించను అంటే హిందుత్వాన్ని వదిలేస్తున్నాడు అని అర్థం, అంతే కదా. కాబట్టి అప్పుడు హిందువులకు సంబంధించినటువంటి గురువులు చాలా మంది వచ్చి మీరు ఒక్కరు హిందుత్వాన్ని వదిలేసేది ఉంటే ఈ అణగారిన కులాలు కింది కులాలన్నీ కూడా వదిలేస్తే ఇబ్బంది అవుతుందని చెప్తే నాకు దాంట్లో సమానత్వం లేదు, నేను వదిలేస్తానని చెప్పడం జరిగింది. అట్లాగే మళ్ళీ క్రిస్టియన్స్ కూడా పోతారు. క్రిస్టియన్స్ పోయి మాకు ఈ పోపు ఇచ్చినటువంటి గౌరవం మీకు ఇచ్చి చేస్తామని ఆయనకు చూపెడతారు. అప్పుడు దాంట్లో ఈయన బాబాసాహెబ్ చదివినటువంటి దాంట్లో వాళ్ళు ఏ కొద్దిగానో చదివితే అన్ని బైబిల్కు సంబంధించినటువంటి సరే మీకు దీంట్లో సమానత్వం ఎట్లున్నదని చెప్తున్నారని వాళ్ళకు కూడా క్వశ్చన్ వేయడం జరుగుతుంది. అట్లాగే ముస్లిమ్స్ కూడా పోయి ముస్లిం గురువులు కూడా పోయి ఆడుతున్నారు. వీళ్ళని ఎవరిని కాదనుకొని బాబాసాహెబ్ బౌద్ధాన్ని తీసుకున్నాడు. బౌద్ధాన్ని తీసుకున్న తర్వాతనే ఇవాళ దేశంలో బౌద్ధం కొంచెం ఎక్కువ విరసింది. అట్లా ఇంకా ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే అశోక చక్రవర్తి, సామ్రాట్ అశోక చక్రవర్తి ఆయన ఆ అత్యంత క్రూరుడు ఒక రకంగా. అట్లాంటి వ్యక్తి ఇవాళ ఆయనదే ఆ పరిపాలన విధానం తీసుకొని మూడు సింహాల ఆ రాజ్యాధికార సింహాన్ని సింహాన్ని తీసుకొని మనం చేస్తున్నామంటే ఆయనది గొప్ప పరిపాలన ఉన్నదని చెప్తున్నామంటే ఆయన ఎప్పుడైతే కళింగ యుద్ధం అయిపోయిన తర్వాత ఆయన ఆలోచన మార్చుకున్న తర్వాత ఆయన బౌద్ధం తీసుకొని ఆయన పిల్లలటువంటి అయినటువంటి ఆ సంఘమిత్ర, ఇంకొక మహేంద్రుడు మహేంద్రుడు సంఘమిత్ర వాళ్ళను బౌద్ధ భిక్షులను చేసి శ్రీలంక పంపించారు. పంపించిన తర్వాత వచ్చినటువంటి ఆయన పరిపాలన ఏదైతున్నదో ఇంత గొప్ప పరిపాలన ఆయుధం వదిలేసి మనం విజయదశమి జరుపుకుంటాం. ఆ విజయదశమి యాక్చువల్గా అశోక విజయదశమి మనకు మనం చూస్తున్న విధానం ఏదైతున్నదో అది పూర్తిగా విరుద్ధమైనటువంటి. విజయదశమి రోజు ఆయుధ పూజ చేస్తారు బ్రాహ్మణులు, కానీ ఆ రోజు ఆయుధాన్ని వదిలేస్తాడు అశోక్. కాబట్టి అది అశోక విజయదశమి. ఆయుధాన్ని వదిలేసి నలభై సంవత్సరాలు ఆయుధం లేకుండా పరిపాలన చేస్తాడు. కాబట్టి అంత గొప్ప పరిపాలన అందించినందుకే ఈ భారతదేశం అశోక బౌద్ధం దేశం అయింది. ఆ తర్వాత వచ్చినటువంటి పుష్యమిత్ర శుంగుడు బౌద్ధాన్ని చంపేసుకుంటూ ఇప్పుడు కొంతమంది మనిషిని చంపితే మేము తలల మీద వెలగట్టినట్టు అప్పుడు బౌద్ధ భిక్షువును చంపేస్తే ఆ నూరు బంగారు వరాలు ఇస్తానని ప్రకటించడం వల్ల అప్పుడు బౌద్ధం వీళ్ళను తప్పించుకోవడానికి క్రమక్రమంగా ఇప్పుడు ఇంతకుముందు సమానం చెప్పాడు కరాటే బౌద్ధం నుంచి వచ్చింది. అది ఏదైతుందో మార్షల్ ఆర్ట్స్ అంటే ఎదుటి వ్యక్తిని డిఫెన్స్ చేసుకుంటా పోయే మార్షల్ ఆర్ట్స్ బౌద్ధం నుంచి వచ్చినటువంటిది. అది వాళ్ళను వీళ్ళని తప్పించుకుంటూ పోయే క్రమంలో ఇక్కడ నుంచి చైనాకు పోవడం, అక్కడ నుంచి నేపాల్కు పోవడం, అక్కడ నుంచి జపాన్ పోవడం, ఇట్లా ఇతర దేశాలకు ఎట్లా పోయిందంటే ఇక్కడ నుంచి మనకు ఒత్తిడి జరిగింది కాబట్టి అక్కడ కాస్త అసలు బౌద్ధం పుట్టిన ప్రాంతం ఎక్కడిదంటే మన భారతదేశం. మనము ఆ బాబాసాహెబ్ ఆలోచనలు తీసుకుంటాం, బాబాసాహెబ్ను గౌరవిస్తాం. కాబట్టి బాబాసాహెబ్ సాహిత్యాలు చదివినప్పుడు మాత్రమే బాబాసాహెబ్ ఎందుకు బౌద్ధం తీసుకోవడం, లేకపోతే బా బాబాసాహెబ్ మొత్తం ఇటు మన పని మనం చేస్తాం, ఉండే జీవన విధానం యథావిధిగా ఉంటుంది అనుకున్నప్పుడు మనం పరిపూర్ణంగా ఏదో లోపం జరుగుతున్నట్టు మనం గమనించి తప్పకుండా మనం సాహిత్యాల వైపు పోయి బాబాసాహెబ్ బౌద్ధం ఎందుకు, బౌద్ధం వైపు ఎందుకు పోయి? బౌద్ధం మతం కాదు, జీవన విధానం. బుద్ధుడు కూడా చెప్తాడు, నేను దేవుణ్ణి కాదు, నా దగ్గర ఏ అతిశక్తి అతీత శక్తులు ఉండవు, నేను మీలాంటి మనిషిని మనిషిని అని చెప్పి ఆయన అన్ని సంవత్సరాలు పరిశోధన చేసి ఇతరుల గురువుల దగ్గర నేర్చుకున్న తర్వాత చివరికి కనుక్కున్నది ఏంటిదంటే.